Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ చరిత్ర సంస్కృతిలో నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వారిలో హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్ స్థాపకులు ఎవరు? కింది వారిలో హైదరాబాద్ సోషల్ సర్వీస్ లీగ్ స్థాపకులు ఎవరు? ఆన్సర్ వామనరావు నాయక్, కేశవరావు కోరాట్కర్. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నవంబర్ ఇరవై తొమ్మిదిన ఉస్మానియా యూనివర్సిటీలో వందే మాతర ఉద్యమాన్ని ప్రారంభించింది ఎవరు? ఆన్సర్ అచ్యుతారెడ్డి. అసఫ్ జాహీలు ఏ తెగకు చెందినవారు? ఆన్సర్ తురానీ. కింది వాటిలో సరైనవి తెలపండి. అత్యధిక కాలం పాలించిన కుతుబ్ షాహీ పాలకుడు అబ్ అబ్దుల్లా కుతుబ్ షా. ఇతడు ఆంగ్లేయులు గోల్కొండలో యథేచ్ఛంగా వ్యాపారం చేసుకోవడానికి పదహారు వందల ముప్పై ఆరులో బంగారు ఫర్మానా జారీ చేశాడు. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మొదటి రెండు స్టేట్మెంట్స్ సరైనవి. కింది వాటిని జతపరచండి. కింది వాటిని జతపరచమని అడిగాడు. పురుషార్థసారం, యుక్తి చింతామణి, కవి జనాశ్రయం, ప్రతాపరుద్ర యశోభీషణం. ఈ వైపు కవులనిచ్చాడు ఫ్రెండ్స్. సరైన జతను ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, తుమ్మలగూడెం శాసనం, రామతీర్థ శాసనం, చిక్కుళ్ళ శాసనాలు ఎవరికి సంబంధించిన చరిత్రను తెలుపుతున్నాయి? చూడండి, తుమ్మలగూడెం శాసనం, రామతీర్థ శాసనం, చిక్కుళ్ళ శాసనాలు ఎవరికి సంబంధించిన చరిత్రను తెలుపుతున్నాయని అడిగాడు. ఆన్సర్ విష్ణుకుండినులు. హైదరాబాద్ రాజ్యంలో మొట్టమొదటి రైల్వే లైన్ సికింద్రాబాద్ వాడి మధ్య ఏ నిజాం కాలంలో నిర్మించారు? ఆన్సర్ మీర్ మెహబూబ్ అలీ ఖాన్. ఏ శాతవాహన చక్రవర్తి కాలాన్ని ప్రాకృతంలో స్వర్ణయుగంగా భావిస్తారు? ఆన్సర్ హలుడు. వ్యవసాయ అభివృద్ధికి కొన్ని చోట్ల బంగారు నాణాలు, లక్షల కొద్ది గోవులను, నాగళ్లను, భూమిని దానంగా ఇచ్చిన రాజు? ఆన్సర్ వాసిష్ఠీపుత్ర శ్రీ శాంతాములుడు. నెక్స్ట్ క్వశ్చన్, వెయ్యి ఉరిల మర్రి. వెయ్యి ఉరిల మర్రి, ఇక్కడ వెయ్యి ఉరిల మర్రి, వెయ్యి మందిని ఉరి తీసిన మర్రి ఒకటి ఉంది. దాంతో సంబంధం కలవారు ఎవరు? వెయ్యి ఉరిల మర్రి సంఘటనతో సంబంధం కలవారు ఎవరు? Answer Ramji Gond. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, young men improvement సొసైటీని స్థాపించింది ఎవరు? ఆన్సర్ అఘోర్నాథ చటోపాధ్యాయ. హైదరాబాద్ అంబేద్కర్గా ప్రసిద్ధి చెందినది ఎవరు? Answer B S Venkatrao. కింది వాటిలో సరైంది తెలపండి. కింది వాటిలో సరైంది తెలపండి. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ రాజకీయ సంస్కరణల కోసం అరవముదం అయ్యంగార్ కమిటీని ఏర్పాటు చేశారు. ఆంధ్ర మహాసభ ఈ కమిటీ నివేదికను తిరస్కరించడం వల్ల ఈ కమిటీ సంస్కరణలు అమల్లోకి రాలేదు. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని కూడా చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మొదటి రెండు స్టేట్మెంట్లు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, బీరార్ ఒప్పందం పద్దెనిమిది వందల యాభై మూడు ప్రకారం నసీరుద్దౌలా బ్రిటిష్ వారికి ఇచ్చిన ప్రాంతాలు? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ.
ఉర్దూ చాజర్గా ప్రసిద్ధి చెందిన కుతుబ్ షాహీ పాలకుడు ఎవరు? ఆన్సర్ ఇబ్రహీం కులీ కుతుబ్ షా. రెంటాల, దాచేపల్లి, కేశనపల్లి శాసనాలు ఎవరికి సంబంధించినవి? ఆన్సర్ ఇక్ష్వాకులు. మహమ్మద్ ప్రవక్త మనువడి జ్ఞాపకార్థం హైదరాబాద్లో నిర్మించిన దర్గా? ఆన్సర్ మౌలాలీ దర్గా. హైదరాబాద్ నుంచి భారత జాతీయ కాంగ్రెస్లో చేరిన మొదటి ముస్లిం? Answer Mulla Abdul Qayyum. Next question, జతపరచండి. ఇక్కడ ఇవ్వబడిన పత్రికలు సంపాదకులను జతపరచమని అడిగాడు. చూడండి, ఇక్కడ భాగ్యనగర్, రయ్యత్, శోభ, హైదరాబాద్ బులెటిన్. ఈ వైపు సంపాదకులను ఇచ్చాడు, జతపరచమని అడిగాడు. సరైన జతను ఒకసారి చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైన జత. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో మునులగుట్ట ఏ మత క్షేత్రంగా వర్ధిల్లింది? ఆన్సర్ జైన. నెక్స్ట్ క్వశ్చన్, హలుడు రచించిన గాథా సప్తశతి ఏ దేవుడిని స్తుతిస్తూ ప్రారంభమవుతుంది? ఏ దేవుడిని స్తుతిస్తూ ప్రారంభమవుతుంది? ఆన్సర్ శివుడు. కింది వాటిలో సరైనవి తెలపండి. హైదరాబాద్లో స్థాపించిన మొదటి తెలుగు పాఠశాల వివేకవర్ధిని. ఆర్య సమాజ్ సభ్యులు అయిన కేశవరావు కోరాట్కర్, గణపతి హర్దికార్, వామనరావు నాయక్ ఈ పాఠశాలను స్థాపించారు. సరైనవి అడిగాడు. సరైన వాటిని చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ కూడా సరైనవి. విజయనగర రాజ్యంలో ఏడేండ్లు గడిపిన కుతుబ్ షాహీ సుల్తాన్? ఆన్సర్ ఇబ్రహీం కుతుబ్ షా. సాలార్జంగ్ మ్యూజియాన్ని స్థాపించింది సాలార్జంగ్ త్రీ. బౌద్ధమత వ్యాప్తి కోసం బౌద్ధ సన్యాసులను శ్రీలంక, కశ్మీర్, టిబెట్ ప్రాంతాలకు పంపినది? ఆన్సర్ ఉపాసికా బోధిశ్రీ. రసరత్నాకరం, ఆరోగ్యమంజరి, రసరంజరి గ్రంథాలను రచించినది. చూడండి ఫ్రెండ్స్, రసరత్నాకరం, ఆరోగ్యమంజరి, రసరంజని అనే గ్రంథాలను రచించింది ఎవరు అని అడిగాడు. ఆన్సర్ ఆచార్య నాగార్జునుడు. సొలదగండడుగా ప్రసిద్ధి చెందిన రాజు. సొలదగండడుగా ప్రసిద్ధి చెందిన రాజు మొదటి బద్దెగుడు. ఉజ్జయిని పట్టణం గుర్తుతో నాణాలు ముద్రించిన శాతవాహన రాజు మొదటి శాతకర్ణి. శ్రీలంక రాకుమారి లీలావతిని సప్తగోదావరి మధ్య వివాహమాడిన శాతవాహన రాజు? ఆన్సర్ హలుడు. శాతవాహన కాలంలో వదికులు అంటే ఎవరు? ఆన్సర్ వడ్రంగి వారు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Next question, దక్షిణాది అశోకుడుగా ప్రసిద్ధి చెందింది ఎవరు? ఆన్సర్ వీరపురుషదత్తుడు. శ్రీ పర్వతీయులుగా పిలువబడ్డ రాజవంశం? ఆన్సర్ ఇక్ష్వాకులు.
Next question, ఉత్తర భారతదేశంపై దండెత్తి లాటా మాలవా ప్రాంతాలను జయించిన వేములవాడ చాళుక్య రాజు? ఆన్సర్ రెండో నరసింహుడు. కాకతీయ వంశవృక్ష గురించి వివరించిన శాసనం? ఆన్సర్ బయ్యారం చెరువు శాసనం. కాకతీయులు నిర్మించిన త్రికూట ఆలయాల్లో కనిపించని దేవుడు? ఆన్సర్ బ్రహ్మ. రుద్రమాదేవి మరణం గురించి తెలుపుతున్న శాసనం? ఆన్సర్ చందుపట్ల శాసనం. నెక్స్ట్ క్వశ్చన్, చించెలా గ్రామం నుంచి అభివృద్ధి చెందిన నగరం? చించెలా గ్రామం నుంచి అభివృద్ధి చెందిన నగరం? Answer Hyderabad. Next question, తెలంగాణలో తొలి ఉద్యమం గ్రంథాలయ ఉద్యమం అని పేర్కొన్నది. తెలంగాణలో తొలి ఉద్యమం గ్రంథాలయ ఉద్యమం అని పేర్కొన్నది. ఆన్సర్ సురవరం ప్రతాపరెడ్డి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో గాంధీజీ హైదరాబాద్లో పర్యటించినప్పుడు హరిజన్ అనడాన్ని వ్యతిరేకించి తాము ఆది హిందువులమని వాదించినది? ఆన్సర్ పీసరి వెంకన్న. మోతీ మహల్, గుల్షన్ మహల్, రోషన్ మహల్లను నిర్మించినది ఎవరు? Answer Nizam Ali. Next question, Sammakka Sarakka జాతర తర్వాత తెలంగాణలో నిర్వహించే రెండో పెద్ద జాతర? ఆన్సర్ గొల్లగట్టు జాతర. రాజధానిని ఔరంగాబాద్ నుంచి హైదరాబాద్కు మార్చిన నిజాం నవాబ్? ఆన్సర్ నిజాం అలీ ఖాన్. హిందూ ఆది హిందూ లైబ్రరీని స్థాపించింది ఎవరు? Answer B S Venkatrao. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ చరిత్ర సంస్కృతిలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much friends.